పెద్దగా ప్యాటర్న్ మారడానికి ఏమి ఉండదు.
ఓకే.
ప్రిలిమ్స్‌లో అంటే వాళ్ళు ఏం చేశారంటే ఆప్షన్స్ ఏబిసిడి అలా ఇవ్వకుండా కొంచెం డిఫరెంట్‌గా ఇచ్చారు. మెయిన్స్‌లో ఆ స్కోప్ ఉండదు. ఒక క్వెషన్‌కి ఆన్సర్ రాయాలి. సో I think అంత చేంజెస్ ఏం రావని నేను అనుకుంటున్నా.
అంతేనంటారా?
యాహ్! వచ్చినా లైక్ అందరికీ అది కొత్తే కదా!
చెప్పలేము.
సో భయపడకుండా ఎంబ్రేస్ it and మీరు చేసేదంతా చేసేయండి.
<laughs> ఈ ఇయర్ సపోజ్ రాలేదని అనుకుంటే ఇంకో లాస్ట్ అటెంప్ట్ కూడా ఇచ్చుండేవాళ్ళ?
నేను 2 డేస్ ముందు వరకు, ఈరోజు రిజల్ట్ అంటే 2 డేస్ ముందు వరకు నెక్స్ట్ ప్రిలిమ్స్‌కి ప్రాక్టీస్ చేస్తూనే ఉన్నా test.
Oh, so sweet really. <laughs>
So ఇది ఒకటి బ్యాక్ ఆఫ్ the mind ఉండే నాకు, సరే రాయొచ్చని. కానీ ఇంకా చాలా ఆప్షన్స్ ఓపెన్ అప్ అయ్యాయి నాకు. నేను ఈ ప్రిపరేషన్‌లోకి వచ్చేటప్పుడు ప్లాన్ బితో రాలేదు.
That was my next question actually. Plan B పెట్టుకున్నారా అని.
సో నాకు ప్లాన్ బి లేకుండే, నేను రైట్ ఇన్ జంప్ అయ్యాను. దానివల్ల నేను చాలా యాంగ్షియస్ అయ్యాను ఒక ఫేస్లో. బట్ I think ఈ ఫెయిల్యూర్స్ వల్లనో, ఈ యూపీఎస్సీ నుంచి ఇంత చదువుతాం కాబట్టి మనం కొంచెం వైజ్ అవ్వడం వల్లనో I realised చాలా చేయొచ్చు అని. ఈ ఎగ్జామ్ కాకపోతే I can do so many things. Like ఈ టైంలో నాకు యోగా అంటే ఇష్టం. సో నేను దాని మీద వర్క్ చేయగలిగాను. మేబీ యోగా టీచర్ అవ్వచ్చేమో సర్టిఫికేషన్ తెచ్చుకొని.
ఏంటి అలా వెళ్ళిపోదాం అనుకున్నారా?
సో యా, ఏదైతే like anything as long as నాకు ఇష్టమైంది చేయాలనుకున్నాను అంతే.
ఓకే.
లేదా ఫుడ్ బిజినెస్ ఏమైనా చేద్దామని, లేదా టీచర్ అవ్వచ్చు అలా అనుకున్నాను. ఏదైనా, ఎందుకంటే my parents ఇదే చెప్పారు, నీకు ఈ ఎగ్జామ్ని ట్రై చేయాలనిపించేంత వరకు చెయ్యి, దాని తర్వాత లక్ష ఉంటాయి చేయడానికి ప్రపంచంలో, and we have your back, so go ahead అన్నారు.
అవును.
సో నేను ఒక స్టేజ్లో అది వదిలేసాను, ఇంకా ఈ ఎగ్జామ్ అవ్వకపోతే నాకు ఏమవుతుంది అని ఆ భయం కొంచెం ఉండేది.
అవును. అవును.
బట్ I knew ఏదో ఒకటి చేసి బతికేయచ్చని.
<laughs> That's great really. That's great. ఎందుకంటే యూపీఎస్సీతో పోల్చుకుంటే అసలు అవన్నీ ఇంత ఇంత చేసిన తర్వాత ఈ మాత్రం చేయలేదా అని అనిపిస్తూ ఉంటుంది నిజంగా.
అవును.
కరెక్ట్. కరెక్ట్. కానీ చిన్నప్పటి నుంచి మీరు చాలా సొసైటీని ఎన్నో రకాలుగా చూసుంటారు. యూపీఎస్సీ సంగతి పక్కన పెడితే, మీ ఇంట్లో ఎస్పెషల్లీ అమ్మాయినో, అబ్బాయినో, లేకపోతే నువ్వు ఇలా ఉండనో, ఇలా ఉండకూడదనో, నలుగురిలో వెళ్ళినప్పుడు అమ్మాయి ఇలా ఉంటే తప్పుగా అనుకుంటారనో, ఇలాంటివేమైనా చెప్పారా?
అంటే మేబీ టీనేజ్లో కొంచెం చెప్పేది అందరికీ ఇంట్లో చెప్పినట్టే.
ట్రూ. ట్రూ.
బట్ దాని తర్వాత నేను మేజర్ అయ్యాక they left it entirely on me. And మా ఇంట్లో ఎప్పుడు అడగలేదు ఇంకెన్ని రోజులు చదువుతావు, ఏదైనా జాబ్ చేస్తూ చదవచ్చు కదా, అసలు ఇదెందుకు నీకు, ఈ జాబ్ ఎందుకు, పెళ్ళి ఎప్పుడు చేసుకుంటావు, ఇట్లాంటి క్వశ్చన్స్ మా ఇంట్లో అసలు వినపడవు.
ఇంకా ఎన్ని అటెంప్ట్స్ ఇస్తా?
అండ్ ఎవరైనా అంటే మా పేరెంట్స్ నన్ను షీల్డ్ చేశారు ఇట్లాంటి క్వశ్చన్స్ నుంచి. మా రిలేటివ్స్ ఎవరైనా అన్నారేమో బహుశా, నాకు తెలీదు. బట్ వాటిని నా దాకా రానిచ్చేవాళ్ళు కాదు. ఇట్లా ఒక షీల్డ్ క్రియేట్ చేసి పెట్టారు నా చుట్టూ, నువ్వు నీకు కావాల్సింది నువ్వు చేసుకో అని.
That's great. పర్ఫెక్ట్ అసలు.
సో కాబట్టి పెద్దగా నాకు ఇన్ఫ్యాక్ట్ మా ఫాదర్ నాకే ఎక్కువ ప్రయారిటీ ఇస్తుండే మా తమ్ముడి కన్నా.
<laughs>
ఆపోజిట్ ఉండేది మా ఇంట్లో.
కానీ ఇప్పుడు అచీవ్ చేసేసారు. అయిపోయింది. నెక్స్ట్ అమ్మ అన్నారా ఏంటి 2 ఇయర్స్ ట్రైనింగ్‌కెళ్ళొచ్చిన తర్వాత పెళ్ళి అంటున్నారా?
లేదు, ఇంకా ఇంకా కూడా మా ఇంట్లో ఆ టాపిక్ రాదు.
<laughs> That's great.
Like they trust me.
That's great.
ఇంకా నువ్వు, మా ఫాదర్ అంటారు, నువ్వు పెళ్లి చేయి డాడీ అని వచ్చినప్పుడు చేస్తాను.
<laughs> కానీ ఈ జర్నీలో మీకు ఎక్కడ నాకు సూట్ అయ్యే అబ్బాయి ఇలా ఉండాలి అని అనిపించలే?
అంటే అంత టైం ఎక్కడ ఉంది చదువు ఆలోచించడానికి? But I learned this, ఏమన్నా గుడ్ థింగ్స్ హ్యాపెన్ అయ్యి ఉంటే they will happen by themselves.
ఆ! హ్మ్. హ్మ్.
Like ఈ ర్యాంక్ 3 నాకు వచ్చినట్టు నేను ఎక్స్పెక్ట్ చేయలేదు, నేను దాన్ని పర్స్యూ చేయలేదు.
అవును. అవును.
సో మేబీ టైం రైట్ ఉన్నప్పుడు రైట్ థింగ్స్ will happen, ఎందుకు వాటిని చేసి చేయడం అని I learn that.
కానీ నిజానికి యూపీఎస్సీ ప్రిపరేషన్‌కి ఢిల్లీ వెళ్ళాల్సిన అవసరం ఉందంటారా?
లేదు, లైక్ ఖచ్చితంగా లేదు. ఎందుకు అంటే 2 రీజన్స్. ఒకటి, మీరు ఇంట్లోంచే చదువుకోవచ్చు.
హ్మ్.
నా కోర్ ప్రిపరేషన్ అంతా నేను నారాయణపేట నుంచి చేశాను. ఒక స్మాల్ టౌన్, ఇంటర్నెట్, ప్రింటర్ ఉంటే మీరు ఏమైనా చేయొచ్చు.
కరెక్ట్.
సెకండ్ థింగ్, మీకు ఢిల్లీలో ఉండే కోచింగ్ ఇన్స్టిట్యూషన్స్ కానీ టెస్ట్ సిరీస్ కానీ ఏవైనా సరే ఇప్పుడు ఆన్లైన్లో ఉన్నాయి. అండ్ వాళ్ళ బ్రాంచెస్ హైదరాబాద్లో ఉన్నాయి, చెన్నైలో ఉన్నాయి, బెంగళూరులో ఉన్నాయి. So why go to Delhi?
హ్మ్.
కొంచెం ఢిల్లీ కన్నా ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ చెన్నై వెళ్ళటము, బెంగళూరు వెళ్ళటము, హైదరాబాద్ వెళ్ళటము ఈజీ కదా.
అవును.
సో ఈ 2 రీజన్స్ వల్ల I think మీరు ఎక్కడి నుంచైనా చదువుకోవచ్చు.
రైట్. ఈ 4, 5 ఇయర్స్ కూడా మీ సోషల్ మీడియాని కానీ, సినిమాల్ని కానీ, మీ ఎంటర్‌టైన్‌మెంట్ గాని, ఫ్రెండ్స్‌ని గాని పక్కన పెట్టారా?
సోషల్ మీడియానైతే స్టార్టింగ్ నుంచి నేను పక్కన పెట్టాను. అసలు నేను సోషల్ పర్సన్ని కాదు పెద్దగా.
ఓకే. హ్మ్.
సో అది నాకు పెద్ద ఇంట్రెస్ట్ లేకుండే.
<laughs>
ఇప్పటికి కూడా నాకు ఏమీ అకౌంట్స్ లేవు. మరి నా పేరు మీద చాలా అకౌంట్స్ ఉన్నాయంటే అవన్నీ ఫేక్.
<laughs>
అండ్ సెకండ్లీ నేను స్టార్టింగ్లో కొంచెం ఫ్రెండ్స్ని కూడా పక్కన పెట్టి ఉండే.
హ్మ్.
బట్ తర్వాత తెలుసుకున్నాను, యూపీఎస్సీ కాకుండా కూడా లైఫ్ ఉండాలి, it's very important. ఆ బ్యాలెన్స్ లేకపోతే మన ఎమోషనల్ హెల్త్ డ్యామేజ్ అవుతుంది. సో నా ఫ్రెండ్స్ నాకు చాలా చాలా సపోర్ట్ చేస్తుండే. లైక్ నా బెస్ట్ ఫ్రెండ్స్ ఉన్నారు, దీక్షిత, అంకిత, చెంచు అని. వీళ్ళందరూ they believed in me always. నేను ఎప్పుడైనా if I'm ఫీలింగ్లో సరే బయటకు వెళ్దాం రా అని తీసుకెళ్తుండే. సో ఈ కాన్స్టెంట్ సపోర్ట్ ఇచ్చారు కాబట్టి వాళ్ళు లేకుంటే it would have been difficult.